మాలారా, ఈ వీడియోలో మనము అడిగా అడిగా అనే పాట యొక్క స్వరాలు నేర్చుకుందాము. కొత్తగా కీబోర్డ్లో హార్మోనియం నేర్చుకునే వారికి అనుకూలంగా అన్నమయ్య కీర్తనల నోటేషన్ బుక్ అందుబాటులో ఉంది. అలాగే ఇందులో 25 రాగాల వరకు సంచారం, రాగ సంచార గమకాల బుక్, అలాగే 14 పాటలతో ఆపద మధురాలు, ఓల్డ్ సాంగ్స్ స్వరాలతో. ఇదివరకు 50 రాగాలు ఉండేవి, ఇప్పుడు ఇంకొక 100 రాగాలు చేర్చి 150 రాగాలు ఆరోహణ అవరోహణ. ఇందులో ఆరోహణ అవరోహణ మాత్రం ఉంటుంది. ఇందులో 72 రాగాలు మేళకర్తలు 16 స్వరస్థానాల్లో ఉండేవి. 12 స్వరస్థానాలు ఎలా సాధన చేయాలి అందరికీ సులువుగా అర్థమయ్యే రీతిలో నేను తయారు చేయడం జరిగింది. ఈ 72 మేళకర్త రాగాలు హనుమతోడి, ధేనుక, తర్వాత వనస్పతి, ఇవన్నీ కూడా మనకి సంగీత విద్వాంసులు 16 స్వరస్థానాల ప్రకారం అందించారు. వీటిని అందరికీ 16 స్వరస్థానాలు తెలియదు, అందుకు 12 స్వరస్థానాలు అంటే అందరికీ తెలుస్తున్నాను, అందరికీ అర్థమయ్యే రీతిలో తయారు చేయడం జరిగింది. ఈ బుక్స్ కావాలనుకుంటే మీరు ఈ 9550485589 అనే నెంబర్కి కాంటాక్ట్ చేయగలరు. అలాగే ఆన్లైన్ క్లాసులు కూడా ఈ 9550485589 నెంబర్ కాంటాక్ట్ చేసి వివరాలు తెలుసుకోగలరు. మొట్టమొదటిగా నిన్ను కోరి చిత్రంలో అడిగా అడిగా సిద్ శ్రీరామ్ గారు పాడిన పాటల స్వరాలు నేర్చుకుందాము. ఈ పాట జీ మైనర్ స్కేల్లో ఉన్నందువల్ల నేను స్వరాలు కూడా జీ మైనర్ స్కేల్లో తయారు చేశాను. మీ కీబోర్డు మీద జీ మైనర్ స్కేల్ ఎలా ప్లే చేయాలని వివరిస్తాను. ఫస్ట్ ఓపెనింగ్ పెట్టు. సగా మద పామగారి గమ సగా మద పామగారి గరి సగా మద పామగారి గమ సగా మద పామగారి గరి. ఇది ముందు ప్లే చేద్దాం. అంతకంటే ముందు G minor scale, G minor. ఈ స్కేలు మధ్యమ స్థాయి, మంద్ర స్థాయి, ఇలాగ రెండు స్థాయిలు వచ్చేసిన తర్వాత అప్పుడు మీరు మనకు పాట మధ్యమ స్థాయిలో ప్రారంభమవుతుంది కాబట్టి సగ మ ద ప మ గ రే గ మ స గ మ ద ప మ గ రే గ రి స గ మ ద ప మ గ రే గ మ స గ మ ద ప మ గ రి గ రి. రెండు సార్లు అయిపోయిన తర్వాత పల్లవి. అడిగా అడిగా ఎదలో లయ నడిగా రిగగా రిగగా రిగమాగరి సరి సరి కదిలే క్షణమా చెలియేదని రిగగా రిగగా రిగమాపమప నన్నే మరిచ తన పేరున తలిచ రిగగా రిగగా రిగమాగరి సరి సరి మదినే అడిగా తన ఊసేదని రిగగా రిగగా గరి రిగమాపమప. నువ్వే లేని నన్ను ఊగించలేను గనీదాపమామ దాపామగామ నా ప్రతి ఊహలోను వెతికితే మనకతే నీలోనే ఉన్న నేను కోరి ఉన్న నిజమై నడిచా జతగా. స్వరాలు చెప్పింది. గనీదాపమామ దాపామగామ. ఈ స్టార్లు అంటే బ్లాక్ తీసుకుంటారనమాట. గని దాపమామ మపద మప మపద మపమ నీ దాపమామ మప గరిగ సరిగా రిరిగ మపద మప. ఇంతవరకు చెప్పుకున్నాను. రిగగ రిగగ రిగ గరి సరి సరి రిగగ రిగగ రిగ మాప మప రిగగ రిగగ రిగ గరి సరి సరి రిగగ రిగగ గరి రిగ మాప మప గని దాప మామ దాప మగ గ ని దాప మామ మపద మప మపద మప మ ని దాప మామ మప మ గ రి గ సరి గ రి రి గ మ గ పద మ ప.
తర్వాత ఇక్కడ బిట్ ఉంటుంది. సగమద పామగారి గమ సగమద పామగారి గరి సగమద పామగారి గమ సగమద పామగారి గరి గస గస ప పగ పగ స గస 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 ప పగ పగ స స రి గ మ రి స ప స. ఈ బిట్ చేద్దాం. స గ మ ద ప మ గ రి గ మ స గ మ ద ప మ గ రి గ రి స గ మ ద ప మ గ రి గ మ స గ మ ద ప మ గ రి గ రి గ స గ స ప ప గ ప గ స గ స గ స ప ప గ ప గ స స రి గ మ రి స ప స. తర్వాత సరిగా గుండె లోతులో ఉంది నువ్వేగా సరిగమప సరిగమ పగమప నసగమే నజగమే నువ్వేగా గమ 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 గారి సరి సరి సరిగమప సరిగమ పగమప గమ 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 గారి సరి సరి. నీ స్నేహమే నన్ను నడిపేశ్వరం గాపాదమపమగరి సనీరీగ సరి సనిదవ నిన్ను చేరగాగిపోని పయనం గగపాదమప పాద సాద మమప అలుపేలేని గమనం. ఇక్కడ సిద్ధ శ్రీరామ్ గమనం చాలా బాగుంటుంది కాబట్టి ఆయన వాయిస్తో మీరు ఉంటేనే అది కరెక్ట్గా వస్తూ ఉంటుంది. కానీ స్వరాలు మాత్రం చాలా వరకు దగ్గరగా ఎక్కువసార్లు విని దగ్గరగా రాయడం జరిగింది, అది గమనిస్తారు. గగ పాద మప పాద సాద మమప అనేది అనమాట. అలుపేలేని గమనం పదమప మప గమ రిగరి. మళ్ళీ పల్లవి అడిగా అడిగా స్టార్ట్ అవుతుంది. ఈ పాట చెప్పుకున్నాను. గ పాద మప మగరి స గ పాద మప మగరి స నీరీగ సరి సని దబ, నీరీగ సరి సని దబ, గగ పాద మప, గగ పాద మప, పాద స ప మప పగ మప మప గమ రిగరి అడిగా అడిగా అని పల్లవి స్టార్ట్ అవుతున్నాను. ఈ విధంగా ఈ పాట ఎవరికైతే ఇష్టం వాళ్ళందరూ కూడా ఈ స్వరాల ఆధారంగా నేర్చుకోవాలని కోరుకుంటున్నాను.